Welcome to VVB 9. Bangladesh ప్రధాని అధికారిక నివాసాన్ని లూటీ చేశారు. ప్రతి ఒక్కరి చేతుల్లో ఏదో ఒక వస్తువు ఉండటం చూసి ఇల్లు ఖాళీ చేసి తరలిస్తున్నారని అనుకుంటున్నారా? కాదు. ఈ దృశ్యాలు బంగ్లాదేశ్లోని ఢాకాలో ప్రధాని అధికారిక నివాసం పరిసరాల్లోనివి. ప్రధానిగా షేక్ హసీనా రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లిపోవడంతో ఆమె ఇంట్లోని వస్తువులను నిరసనకారులు దోచుకెళ్లారు. రిక్షాలు ఏర్పాటు చేసుకుని ఫర్నిచర్ను, టీవీలు, ఇతర విలువైన వస్తువులను ఎత్తుకెళ్లిన దృశ్యాలు మనం చూస్తున్నాం.